హాయ్ అండి, ఈరోజు వీడియోలో తోటకూర పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకుని అలా ఒక ముద్ద తింటుంటే నిజంగా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. కొంచెం అంత నెయ్యి వేసుకుని తింటే ఇంకా బాగుంటుందండి. చాలా సింపుల్గా ఈ తోటకూర పచ్చడిని చేసేసుకోవచ్చు. మనం ఈ తోటకూరని పచ్చడి చేసుకుని తినాలి అంటే కనుక ఎప్పుడూ కూడా తోటకూరని మిక్సీ చేయకూడదండి. ఇలాగ తెచ్చుకున్న వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. తోటకూరని ఎంత సన్నంగా మనం కట్ చేసుకుంటామో పచ్చడి అంత బాగుంటుంది. ఎందుకంటే తోటకూర తొందరగానే మనకి మ్యాష్ అయిపోతాయి కాబట్టి మిక్సీ చేసామంటే ఆ టేస్ట్నెస్ అసలు బాగోదన్నమాట. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి తోటకూర మొత్తాన్ని. ఆ తర్వాత ఒక బాండీలో ఆయిల్ వేసి ఈ తోటకూరని శుభ్రంగా వాష్ చేసేసి వేపుకుంటూ ఉండండి. ఒక పక్క అలా తోటకూర వేగుతూ ఉంటుంది. ఈలోపు మనం ఇలా ఉల్లిపాయలు టమాటా ముక్కని చిన్న చిన్నగా కట్ చేసుకొని అవి మిక్సీ జార్లో వేసేసుకోండి. ఆ తర్వాత మనం రెండు టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని వేసుకుంటున్నాం కదా. ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోండి. పులుపుని బట్టి క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోండి. ఇంకా మీరు దీన్ని పేస్ట్ లాగా మిక్సీ చేసేసుకోండి. వాటర్ ఏం వేయకుండా మిక్సీ చేసుకొని ఇది ఇలా మీరు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ఇంకొక బాండిలో కానీ లేకపోతే ఒక పాన్లో కానీ ఆయిల్ అనేది ఎక్కువ తీసుకుంటే పచ్చడి బాగుంటుంది అనమాట. సో ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు దినుసులు మొత్తం అన్నీ కూడా వేసేసేయండి. పోపులు బాగా వేగితేనే ఈ పచ్చడి రుచి బాగుంటుంది. కాస్తంత వెల్లుల్లి ఎక్కువ వేసుకోవడానికి ట్రై చేయండి. వెల్లుల్లి ఫ్లేవర్ భలే ఉంటుంది అనమాట. తర్వాత మనం మిక్సీ చేసుకున్న ఈ ఆనియన్ పేస్ట్ ఏదైతే ఉందో అదంతా వేసేసి చక్కగా ఇది వేపుకోవాలన్నమాట. మీరు ఇది ఎంత బాగా వేపుకుంటే పచ్చడి అంత రుచిగా ఉంటుంది. ఇప్పుడు టేస్ట్కి సరిన సరిపోయినంత సాల్ట్ కూడా వేసుకోండి. ఉప్పు, కారం, పులుపు అన్నీ చూసుకోండి. అడుగు అంటకుండా మాడకుండా చక్కగా మిడిల్ టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా మీరు మిక్స్ చేసుకుంటూ పేస్ట్ అంటే ఉల్లిపాయ స్మెల్ అసలు రాకూడదండి. అలా రాకుండా మీరు ఈ పేస్ట్ అంతా కూడా ఉడికించుకోవాలన్నమాట. బాగా ఉడికిపోయిన తర్వాత మనం వేపు పెట్టేసుకున్న ఈ తోటకూర వేసేసుకోండి. మనం తోటకూరని వేయించి పెట్టుకుంటే ఇన్స్టెంట్గా పచ్చడి అనేది రెడీ అయిపోద్ది. ఈ తోటకూర కూడా మనం వేసిన ఉల్లిపాయలు, వెల్లుల్లి, అలాగే ఆ పులుపు కారం కూడా పట్టి సేమ్ మనకి గోంగూర పచ్చడి తింటే ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. కాకపోతే స్పెషల్ టేస్ట్ అనేది తెలుస్తుంది అనమాట. ఇందులో మనం పచ్చి ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అక్కడక్కడ అన్నం తినేటప్పుడు తగులుతూ ఉంటే ఆ రుచే వేరండి. మీరు కూడా ఇదే ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. ఇంట్లో వాళ్ళందరూ ఫిదా అయిపోతారు. అండ్ కాంబినేషన్గా కూడా ఈ పచ్చడి తినొచ్చు.